శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య శ్రీ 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 తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి యొక్క దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. శ్రీమద్భగవద్గీత 10వ అధ్యాయంలో మనం ఉన్నాం.
36వ శ్లోకంలో మనమున్నాం. ద్యూతం ఛలయతామస్మి తేజస్తేజస్వినామహం జయోస్మి వ్యవసాయోస్మి సత్వం సత్వవతామహం. ద్యూతం ఛలయతామస్మి తేజస్తేజస్వినామహం జయోస్మి వ్యవసాయోస్మి సత్వం సత్వవతామహం. భగవతత్వాన్ని అర్థం చేసుకోవాలంటే సాధన చతుష్టయ సంపద ఏదో కొంతన్నా ఉండాలండి. సాధన చతుష్టయ సంపదలో ఏమన్నా మాత్రం ప్రవేశం లేకుండా మనం భగవద్గీతను అర్థం చేసుకోవాలంటే జరగని పని అది.
స్వామి ఒక డౌట్ స్వామి. నిన్న మీరు చెప్పినారు కదా స్వామి, మూడు రకాలుగా ఉంటుందనేసి, ఆటోమేటిక్గా ఒకటి వచ్చేస్తుంది, కొన్ని పురుష ప్రయత్నంతో ఆగుతాయి, అది కొంచెం వివరిస్తారు స్వామి?
చెప్పండి, విషయం చెప్పండి, ప్రశ్న.
నిన్న మీరు ఎక్స్ప్లెయిన్ చేసినారు స్వామి, కర్మలు అనేవి ఆటోమేటిక్గా ప్రమేయం లేకుండానే వెళ్ళిపోతూ ఉంటాయి అనేది ఒకటి. ఇంకొకటి పురుష ప్రయత్నంతో కొన్ని జరుగుతాయి అంటే ఆపగలుగుతాడు, కొన్నింటిని ఆపగలుగుతాడు, కొన్ని ఆటోమేటిక్గా జరిగిపోతాయి, అయినా కూడా జరుగుతూ ఉంటాయి అని రెండోది. లాస్ట్ పురుష ప్రయత్నంతో స్టాప్ చేయగలుగుతాడు అనేది చెప్పినారు స్వామి. మూడు వివరణ కొంచెం ఎలాబరేట్ చేసి.
ఈ శ్లోకం అంతా అదే చెప్తాను, అదే దాని గురించి చెప్తాను.
సరే.
అదే ముఖ్యమైనది అదే. త్యజ ధర్మం అధర్మం చ ఉభే సత్యానృతే త్యజ. ఉభే సత్యానృతే త్యక్త్వా తేన త్యజసి తత్ త్యజ. ఇది ఒక ఉపనిషన్ మంత్రం. సరే, ఇప్పుడు ఏంటంటే ధర్మము, అర్థము, కామము, మోక్షము ఇవి నాలుగు ఉన్నాయి. ఈ ధర్మార్థ కామ మోక్షములలో ధర్మాన్ని ఆచరించాలి అనుకుండేవాడు ఒకడు, కామాన్ని అనుభవించాలి అనుకుండేవాడు ఒకడు, అర్థాన్ని పొందాలి అనుకుండేవాడు ఒకడు, మోక్షాన్ని పొందాలి అనుకునే ప్రయత్నం చేసేవాళ్ళు కూడా కొంతమంది. ఇప్పుడు మోక్షాన్ని పొందాలి అనుకోవాలంటే ముందరున్నటువంటి ధర్మ, అర్థ, కామ మూడున్నాయే, ఈ మూడింటిని వాడు అతిక్రమించి మోక్షమును నేను పొందాలి అనేటువంటి దృఢ నిశ్చయం ఒకటి రావాలి. రెండవది, ధర్మ అర్థ కామముల యందు వ్యతిరేక భావన ఉండదు, ఉండకూడదు, ఉండదు కాదు. నెక్స్ట్, ధర్మార్థ కామముల యందు అది దాన్ని ఏమంటారు, అల్పము అనేటువంటి భావన ఉండకూడదు.
అర్థం అంటే ఏంటి స్వామి? ధర్మ అర్థ అంటే ధర్మ అర్థ కామ మోక్ష అన్నాం కదా. ధర్మం అంటే తెలుసు, అర్థం అంటే స్వామి? అర్థం అంటే
అర్థం అంటే ధనం, డబ్బులు, కామం అంటే భోగాలు. వీటిపైన అవి పనికిరానివని ఉండకూడదు, అల్పమని ఉండకూడదు. పైగా ఈ ఏదైతే ఈ ధర్మార్థ కామాలు ఉన్నాయో ఆ ధర్మార్థ కామాలను అనుభవించే వాళ్ళు అనుభవించని అని వాళ్లకు అడ్డు చెప్పడు, మోక్షము గొప్పది అని చెప్పడు. ఎవరైనా అడిగితే వాళ్లకు చెప్తాడు.
ఇతని ప్రయత్నం మాత్రం మానడు. ఇట్లా ఉంటుంది. సరే, మామూలుగా సహజంగా ఎట్లా జరుగుతుందంటే ప్రతి ఒక్కరికి కర్మ అనేటువంటిది ఒకటి ఉంటుంది. నెక్స్ట్ అంతా వస్తుంది, బీజమాం సర్వభూతం అని కూడా వస్తుంది ఇదే అధ్యాయంలో. ప్రతి ఒక్కరికి కర్మ ఉంటుంది. ఆ కర్మ ఏం చేస్తుందంటే వాడిని ప్రేరేపిస్తుంది. వాడికి ఉండే కర్మ ఇప్పుడు వాడు చేసేటట్లుగా, వాడు ఆ కర్మలు చేసేటట్లుగా, లేదా వాడికి జిజ్ఞాస మార్గంలో ఉంటే జిజ్ఞాస మార్గం వైపుగా అది ప్రేరేపిస్తుంది. అంటే వాడికి ఇంతకు ముందు జన్మలలో ధర్మం పైన ఎక్కువగా ఉందా, అర్థం పైన ఎక్కువగా ఉందా, కామం పైన ఎక్కువగా ఉందా, మోక్షం పైన ఎక్కువగా ఉందా, లేదా ధర్మాన్ని అర్థాన్ని కామాన్ని కూడా చూస్తూ మోక్షమును కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాడా, లేదా ధర్మ అర్థకామాలకు సంబంధించినటువంటి విషయాలను బాగా స్పష్టంగా అవగాహన చేసుకుని నాకు మోక్షమే కావాలి అనేటువంటి దృఢ నిర్ణయానికి వచ్చినాడా, లేదా ధర్మాన్నే ఆచరించాలి, అర్థకామాలు అనేటువంటివి పెద్ద ప్రాధాన్యం లేదు, ధర్మాన్ని ఆచరించే దాని వలన మోక్షానికి దగ్గర అవుతాము, మోక్షం కూడా వస్తుంది అనేట్లుగా ఉన్నాడా, లేదా ధర్మంగా అర్థాన్ని సంపాదించి ధర్మంగా కామాన్ని అనుభవిస్తూ ఉండుటే ఇక్కడ మోక్షము అనున్నాడా, లేదా ధర్మముగా ఉంటూ కామభోగాలను అనుభవించి దాన్ని తెలుసుకుని ఆత్మానాత్మ వివేక జ్ఞానాన్ని పొందాలి అనున్నాడా. చూడండి ఎట్లా ఎట్లా వస్తున్నాయో. లేదా ఇంకా అర్థకామాలను కూడా తీసుకుని ఈ అర్థకామాలతో ధర్మాన్ని కూడా నేను చేస్తున్నాను అనే భావనతో ఉంటూ ఆత్మానాత్మ విచారణ కూడా నేను చేస్తాను అనే భావంతో ఉన్నాడా. ఇటువంటివన్నీ వాడు పూర్వజన్మలో వాడు చేసుకోనుండేటువంటి కర్మను బట్టి వాడి మనస్సులో ఆ సంస్కారాలన్నీ ఏర్పడి ఉంటాయి. ఆ సంస్కారాన్ని అనుసరించి ఈ తర్వాత వచ్చే జన్మలో ఏమవుతుందంటే ఆ వాసన ప్రభావంగా వాడి వాడి యొక్క రూట్ అంటే వాడి యొక్క డైరెక్షన్, వాడి యొక్క మనస్ ఆటోమేటిక్గా ఆ వైపు వెళ్తుంది. పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హ్యవసోపి సహా. అంటే పూర్వము ఏదైతే వీడికి అభ్యాసంలో ఉందో ఆ అభ్యాసాన్ని అనుసరించి ఈ జన్మలో వాడికి హ్యవసోపి అంటే వాడు ప్రయత్నము చెయ్యకుండానే వాడికి ఆ భావాలు కలుగుతాయి. దాంట్లో ఈ ఆత్మానాత్మ విచారణ వైపు రావాలి అంటే అంత సులభమైనటువంటిది కాదు, అంత సులభమైనది కాదు.
అంటే ఈ ఆత్మానాత్మ విచారణకు ఎంతోమంది రావచ్చు, వచ్చినా అందులో నిలబడతారనేటువంటిది మన గ్యారంటీ లేదు. ఒకవేళ వచ్చినా దీన్ని వాళ్ళు వచ్చింది వాడి కోరికలను తీర్చుకునేదానికి ఇది కూడా ఏమైనా ఉపయోగపడుతుందా అని రూట్లో ఒకటి ఉంటుంది. లేదా ఈ ఆత్మానాత్మ విచారణ కూడా ఇది కూడా సంపాదించి ఒక పక్కలో వేసి పెడదాం, జీవితంలో వచ్చిన దానికి మనం అన్నింటినీ చూడాలా, అందుకోసమని ఆత్మానాత్మ విచారణ కూడా మనం దాన్ని విందాం, విని ఒక పక్క పెడదాం, ప్రపంచంలో మనం చేసుకుంటున్నది చేసుకుందాం, దాన్ని కూడా విందాం అని కూడా ఉంటారు. అంటే ఏదైనా కూడా కానీ పరిపక్వత అనేది ఒకటి ఉంటుంది. ఆ పరిపక్వత రావాలనంటే వాడు పురుష ప్రయత్నంతో తెచ్చుకోవాలా. వాడు పురుష ప్రయత్నంతో తెచ్చుకుంటేనే పరిపక్వత వస్తుంది. కానీ పురుష ప్రయత్నం లేకుండా కేవలం భగవంతుని యొక్క అనుగ్రహంతో రాదు. అయితే భగవంతుని యొక్క తత్వాన్ని విచారణ చేస్తూ భగవంతుని ఆశ్రయిస్తే, అంటే ఈ మాయా విశిష్ట స్వరూపమైనటువంటి ఈశ్వరుని ఎవడైతే ఆశ్రయిస్తాడో అలా ఆశ్రయించిన వాడి యొక్క అంతఃకరణం శుద్ధమై వాడికి ఏమి వాడు కోరుకుంటున్నాడో అది సిద్ధిస్తుంది. ఉదాహరణకి మాయా విశిష్ట స్వరూపమైనటువంటి ఈశ్వరుని ఆశ్రయించేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. యజ్ఞం చేసేవాళ్ళు మాయా విశిష్ట స్వరూపాన్ని ఆశ్రయిస్తారు, ఉపాసన చేసేవాళ్ళు మాయా విశిష్ట స్వరూపాన్ని ఆశ్రయిస్తారు, అదేవిధంగానే జ్ఞానం కావాలనే వాళ్ళు కూడా మాయా విశిష్ట స్వరూపాన్ని ఆశ్రయిస్తారు. దీంట్లో ఈ మాయా విశిష్ట స్వరూపుడైనటువంటి ఈశ్వరుణ్ణి ఏ భావనతో ఆశ్రయించినాడు? కర్మలు చేస్తున్నాడు, యజ్ఞం చేస్తున్నాడు, యజ్ఞము ద్వారా వాడు భోగముల కోసం కోరుకుంటున్నాడా, లేదా ఇహలోకాలు ఉండే భోగాలను కోరుతున్నాడా, పరలోకంలో ఉండే భోగాలను కోరుతున్నాడా, దాన్ని అనుసరించి వాడికి అది సిద్ధిస్తుంది. అదే మాయా విశిష్ట స్వరూపుణ్ణే ఆశ్రయించి ఉపాసన చేస్తూ ఉంటాడు. ఆ ఉపాసనలో కూడా అతను శారీరక భోగాల కోసమా, ఐహిక భోగాల కోసమా, లేకపోతే పరలోక భోగాల కోసమా, దేనికోసం చేస్తున్నాడు దాన్ని బట్టి ఉంటుంది. లేదా మాయా విశిష్ట స్వరూపుడి ఈశ్వరుణ్ణి అంతఃకరణ శుద్ధి ద్వారా ఆత్మానాత్మ వివేక జ్ఞానము దృఢపడుటకు చేస్తున్నాడా అనేది కూడా ఉంటుంది. అంటే వాళ్ళ వాళ్ళ సంస్కారాన్ని అనుసరించి అది ఉంటుంది. అక్కడ మాయా విశిష్ట స్వరూపాన్ని పట్టుకోవాలి అనేటువంటి స్థితి రావడమే గొప్ప. అలా వచ్చినా కూడా వాడి సంస్కారాన్ని అనుసరించి ఇలా ఉంటుంది. సరే, దీంట్లో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పూర్వ సంస్కారాన్ని అనుసరించి వచ్చిందని అనుకోండి, పూర్వ సంస్కారాన్ని అనుసరించి ఏదో వచ్చింది, ఇప్పుడు వీడు ఏం చేయగలగాలి అనేది ఇప్పుడు ఇక్కడ మనకు భగవద్గీత చెప్పేటువంటిది. పూర్వ సంస్కారాన్ని అనుసరించి ఎట్లా రావాలనో ఏమి రావాలనో అది వచ్చేసింది, అది వచ్చేసింది. దాని ప్రకారం నువ్వు వద్దన్నా కావాలన్నా నీ మనసు ప్రేరణ చేస్తుంది, అది దాని ప్రకారం జరిగిపోతూ ఉంటుంది. అయితే అలా జరిగిపోయేటప్పుడు వెనకాల ఉండేటువంటి చైతన్యం ఉందే దానికి శాంక్షన్. అంటే ఏదైనా ఒక కర్మ జరగాలనంటే అధిష్టానం తథా కర్త కరణం చ పృథగ్విధం వివిధైశ్చ పృథక్ చేష్ట దైవం చైవాత్ర పంచమం శరీరవాన్ మనోభిర్యత్కర్మ ప్రారభతే నరః న్యాయం వా విపరీతం వా పంచైతే తస్య హేతవః తత్రైవం సతి కర్తారం ఆత్మానం కేవలం తు యః పశ్యత్యకృత బుద్ధిత్వాత్ నస పశ్యతి దుర్మతి. అంటే ఏదైనా ఒక కర్మ జరగాలంటే భగవంతుడు చెప్తున్నాడు, అధిష్టానం అంటే శరీరం, తదా కర్త, కర్త అనంటే ఇందులో ఉండేటువంటి ఎవడైతే దీనికి ఈ కర్మ చేస్తున్నాడో వాడు, తర్వాత కరణం అంటే ఇంద్రియాలు, తర్వాత పృథక్ విధం అంటే బయట ఉండేటువంటి ఈ పరిసరాలు, తర్వాత దైవం. దైవం అని అంటే అధిష్టాన దేవతలు. ఈ వీటి వలన కర్మ జరుగుతూ ఉంటుంది. ఈ కర్మ ఇట్లా జరిగేదానికి ఈ 5 మంది కారణం. అంతేగాని ఈ వెనకాల ఉండేటువంటి ఆ ఆత్మస్వరూపం ఉందే, ఆత్మస్వరూపానికి దీనికి ఏమీ సంబంధం లేదు. ఆత్మస్వరూపానికి ఏమీ సంబంధం లేదు. మాయా విశిష్ట స్వరూపానికి కూడా ఏం సంబంధం లేదు. అయితే ఈ మాయా విశిష్ట స్వరూపమైనటువంటి ఈశ్వరుడు ఏంటంటే, వీళ్ళు ఇలా చేస్తున్నప్పుడు వాళ్ళ వాళ్ళ సంస్కారములను అనుసరించి ఆ వెనకాల ఇప్పుడు లైట్ ఉంది, ఈ లైట్ అనేటువంటిది ఏం చేస్తుంది, వెలుగిస్తుంది. ఆ వెలుగులో వీడు కర్మ ఏం కర్మ చేసుకుంటాడు అనేటువంటిది వీడిష్టం అంతే. ఆ లైట్ దీన్ని నువ్వు ఈ కర్మ చెయ్యి అని చెప్పదు. నువ్వు ఈ కర్మ చేస్తూ ఉంటే ఈ కర్మ చేస్తున్నావా దీనికి నేను సపోర్ట్ చేస్తానని చెప్పదు, సపోర్ట్ చేస్తుంది. సరే, ఈ లైట్ నువ్వు ఉపయోగించుకోలేదా దానికి సరే సరే, దీనిలో మంచి పని చేయొచ్చు, చెడ్డ పని చేయొచ్చు, లేదా ఇతరులకు ఉపయోగపడే పనులు చేయవచ్చు, ఇతరులకు హాని కలిగే పనులు చేయవచ్చు, లేదా తనకు అభ్యున్నతి కోరి తను ఏదైనా చేసుకోవచ్చు, లేదా తనే పిచ్చి పనులు చేసుకోవచ్చు, లేదా తనే ఆనందంగా ధ్యానం చేసుకుంటూ స్వరూప స్థితిలో అలాగే ఉండిపోవచ్చు. ఎలా చేస్తాడనేటువంటిది ఆ లైట్కి ఏం సంబంధం లేదు, కానీ లైట్ మాత్రం వెలుగుతూ ఉంటుంది అంతే. అలాగే చైతన్యం కూడా వెనకాల ఉంటుంది అంతే, దేనికి సంబంధం లేదు. అయితే ఆ చైతన్యపు ప్రకాశమునందు మాత్రం ఇవన్నీ ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ జరిగేదానికి చైతన్యం యొక్క ప్రకాశం అనేటువంటిది కేవలం స్వరూపంగా ఉందే కానీ వీటితో దేనితో కానీ దానికి సంబంధం లేదు. అయితే ఇక్కడ జరిగేటువంటివన్నీ ఇవి జరుగుతున్నాయి కదా, ఇవి జరుగుతూ ఉన్నాయి కాబట్టి అది కూడా ఇక్కడ ఉంది కాబట్టి దానికి సంబంధం ఉంది అని అనుకుంటారు కొంతమంది. కానీ యాక్చువల్గా దానికి ఇక్కడ జరిగేటువంటి దానికి ఏమనే మాత్రం సంబంధం లేదు. అంటే ఇక్కడ ఉంది కదా, అది ఆ లైటింగ్ పడుతూ ఉంది కదా, కాబట్టి దానికి కూడా సంబంధమే కదా అనేటువంటి దీంట్లో కొంతమంది మాట్లాడతారు. అంటే కొంతమంది దార్శనికులు మాట్లాడతారు. ఏమనే మాత్రం సంబంధం లేదని భగవంతుడు చెప్తున్నాడు. తత్రవం సతికర్తారం ఆత్మానం కేవలం తుయః, అది కేవలంగా ఉందే కానీ ఏమనే మాత్రం దేనితోనూ సంబంధం లేదు అని భగవంతుడు చాలా స్పష్టంగా చెప్తున్నాడు. కాబట్టి వీడి వీడి కర్మానుసారంగా ఇక్కడ జరిగేటువంటివి జరుగుతూ ఉంటాయి. ఈ జరిగేటువంటివి జరిగేటప్పుడు వీడి వాసనా బలము ఏమి శాస్త్ర నిషిద్ధ కర్మలు చేసేదాని వైపు ఉందని అనుకోండి. ఒకవేళ శాస్త్ర నిషిద్ధమైన కర్మలు చేసేటప్పుడు వెనకాల ఉన్నటువంటి చైతన్యం యొక్క అనుగ్రహం అట్లాగే ఉంటుంది. వెనకాలండే చైతన్యం యొక్క అనుగ్రహం అలాగే ఉండి ఇక్కడ జరుగుతూ ఉండేటువంటి విషయములు అలాగే వీడికి జరుగుతూనే ఉంటాయి. ఒకవేళ వీడు వెనకాల ఉండేటువంటి వాసనానుసారంగా వీడు జరుగుతూ ఉన్నప్పుడు వీడు పురుష ప్రయత్నం అనేటువంటిది ఆలోచన చేయాలని అంటే వీడికి అంతో ఎంతో ఆత్మానాత్మ వివేక జ్ఞానం కలిగి, అరే నేను ఇప్పుడు నా వాసనా బలం ఇలా ఉంది కదా, నేను ఇలా దుష్ట సంస్కారాల వైపు చేస్తే ఎలాగా, శాస్త్ర విరుద్ధమైన కార్యక్రమాలు చేస్తే ఎలాగా, నేను ఇప్పుడు దీంట్లో నుంచి నేను బయటపడేదానికి ఏమన్నా వీలుందా లేదా, లేదా నేను ఇప్పుడు చేస్తున్నట్లే చెయ్యాలనా అనేటువంటిది వీడు బుద్ధితో ఆలోచన చేసుకునేంత సామర్థ్యం వీడికి ఉంటుంది. అప్పుడు కూడా వెనకాల ఉండేటువంటి చైతన్యం అట్లాగే ఉంటుంది. సరే, ఇంకొకటి ఏం చేస్తాడంటే, నేను ఖచ్చితంగా ఈ బయట ఉండేటువంటి విషయాలన్నీ నా యొక్క సంస్కారాన్ని అనుసరించి జరుగుతున్నాయి, వాసన నుంచి జరుగుతున్నాయి. ఇప్పుడు నేనేంటంటే నేను ఖచ్చితంగా ఆ బయట ఉన్నటువంటి వాసనలు సంస్కారాలు ఏవైతే ఉన్నాయో అవి ఎలాగైనా ఉండని కాక అదంతా నా ప్రారంధాన్ని అనుసరించి జరుగుతూ ఉంటుంది. నేను చేయాల్సింది ఏమిటి, నేను ఆత్మానాత్మ వివేచ జ్ఞానం తెలుసుకుని నేను ఆత్మస్వరూపుడుగా స్థిరపడుటయే ఈ ఈ మానవ జన్మ యొక్క లక్ష్యమే ఉన్నది. కాబట్టి నేను ఇలాగే వెళుతాను అంటే వెనకాల ఉన్న చైతన్యం అలాగే ఉంటుంది. అంటే ముగ్గురికి ఆ వెనకాల ఉన్నటువంటి ఆత్మ చైతన్యం కానీ లేదా మాయా విశిష్ట స్వరూపమైనటువంటి ఈశ్వరుడు కానీ ముగ్గురిని, అంటే ఈ మూడు రకాలుగా ఉన్నటువంటి వాళ్ళను, అంటే వాడి వాసనానుసారంగా పోయేటువంటి వాడిని కానీ, వాడి వాసనానుసారంగా అనుసరించి పురుష ప్రయత్నం కోసం ప్రయత్నం చేసేటువంటి వాడిని కానీ, లేదా పురుష ప్రయత్నం చేసి ఆ ఆత్మజ్ఞానం వైపు నేను ప్రయాణం చేస్తామనేటువంటి దృఢ నిశ్చయంలో ఉండేటువంటి వాడిని కానీ, ముగ్గురికి సపోర్ట్ చేస్తారు. ముగ్గురికి సపోర్ట్ చేస్తుంది అంటే అది నిర్మలంగా ఉంటుంది అంతే. అది ఇక్కడ ఉంటే ఇప్పుడు వీడు వ్యవహారాలు వీడు చేసుకోవాల్సిందే. ఆ వెనకాల ఉన్నటువంటి మాయా విశిష్ట స్వరూపుడు కానీ లేదా ఈశ్వరుడు కానీ వీళ్ళు వచ్చి వీడికి ఏం చేసేది ఏమి ఉండదు. వీడు నిజంగా ఈశ్వరుని కోరినా ఆ ఈశ్వరుడు వీడికి చేసేది కూడా ఏమీ లేదు. వీడు అనుకుంటున్నాడంతే నేను ఈశ్వరుని పట్టుకునే దానివలన ఈశ్వరుడు నన్ను ఏదో అనుగ్రహిస్తాడు అని వీడు అనుకుంటున్నాడు. కానీ నిజంగా ఈశ్వరుడు అనుగ్రహించాలంటే వీడి ప్రారంభంలో ఉండేది వీడికి వస్తుంది, కానీ వీడికి ఇంక వేరే ఏమీ రాదు. అది ఎవరికైతే వివేచనా బలం ఉందో ఆ వివేచనా బలం ఉండేవాడు ఏం చేస్తాడంటే, శాస్త్రం ప్రకారం నాకు ఇదే జరుగుతుంది, ఇలాగే జరుగుతుంది కాబట్టి ఆ ప్రారంధానికి ప్రారంధానికి ఇడిచిపెట్టేస్తాను, నేను చేయాల్సిన ప్రయత్నం ఏంటి అని ఆత్మనాత్మ విచారణ చేసి ఆ ఆత్మనాత్మ విచారణ నుంచి నా ప్రారంధంలో ఉండేటువంటి సుఖాలు దుఃఖాలు ఏవైతే ఉన్నాయో అవి వస్తాయి, వాటికి నేను వెలిసి వాటికి లోబడిపోయి పోయినాను అనుకో ఈ జన్మ వ్యర్థమైపోతుంది. అంతేకాకుండా ఆ వాసన ఆ సంస్కారాన్ని అనుసరించి పోయినాను అనుకోండి, ఇంతకుముందు ఏమి కర్మలు చేసుకున్నానో ఏమో నాకు తెలియదు, ఆ కర్మాలను అనుసరించి ఇప్పుడు ఈ వాసనలన్నీ వచ్చినాయి, మళ్ళా నేను ఈ వాసనలు అనుసరించి నేను ఇట్లా పోతే మళ్ళీ ఈ మానవ జన్మ వస్తుందా అవుతుందా? ఎందుకంటే ఆ వాసనానుసారంగా పోయేదాని కారణం చేత అక్కడ పతనం అయిపోవడమే కానీ మళ్ళా నేను ఇక్కడి నుంచి బయటపడతాననే అవకాశమే లేదు. కాబట్టి ఉన్నటువంటి అవకాశం ఇప్పుడే ఉంది, ఈ అవకాశాన్ని ఇప్పుడే నేను ఉపయోగించుకొని నేను ఆత్మనాత్మ విచారణ చేస్తాను. ఆ ఆత్మానాత్మ విచారణ వైపు వెళ్ళి నేను దృఢముగా ఉంటాననేటువంటి పురుష ప్రయత్నం అనేటువంటిది ఇక్కడ చేయాల్సి ఉంటుంది. ఈ ముగ్గురికి కూడా ఇప్పుడు ఏమి వెనకాల ఏముంది, చైతన్యం అలాగే ఉంది, నిర్మలంగా ఉంది. చూడండి ఇప్పుడు ఇక్కడ అది ఈ జన్మలోనైనా సరే వాడికి బుద్ధి వివేచనా జ్ఞానం ఉంది కాబట్టి ఈ వివేచనా జ్ఞానం వైపు ప్రేరణ కావచ్చు, ప్రేరణ కాకపోవచ్చు. ప్రేరణ కావాలనంటే పూర్వ సంస్కారంలో వాసన ఉండొచ్చు, వాసన లేకపోవచ్చు. కానీ వాసన ఉండేవాడు ప్రయత్నం చేయొచ్చు, వాసన లేనివాడు ప్రయత్నం చేయొచ్చు. వాసన ఉంటే అది సపోర్ట్ చేస్తుంది, వాసన లేకపోతే మరింత మరింత తీవ్రమైనటువంటి ప్రయత్నం చేయాల్సి ఉంటుంది ఇక్కడ.
తీవ్రమైన ప్రయత్నం చేసి ఆ తీవ్రమైన ప్రయత్నంతో మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. చూడండి ఎంత ఇది ఉంటుందంటే, ఆ తీవ్రమైన ప్రయత్నం అనేటప్పుడు ఏంటంటే వాడికి పూర్వవాసన ఉంటే ఆటోమేటిక్గా నీకు సపోర్ట్ చేసి నువ్వు ముందుకు వెళ్ళేదానికి అవకాశం ఉంది. ఆల్రెడీ నువ్వు దాన్ని ఎట్లా చెప్పాలంటే, ఆల్రెడీ ఏసీ టికెట్ బుక్ చేసుకున్నవాడు, ఏసీలో టికెట్ బుక్ చేసుకున్నాడు, హాయిగా వెళ్ళి కూర్చొని పోవచ్చు. ఏసీ టికెట్ లేదు, సెకండ్ క్లాసు లేదు, జనరల్ టికెట్ ఇంక అప్పటికప్పుడు పోయి టికెట్ కొనుక్కుంటే ఆ జనరల్ టికెట్ ఎక్కితే నిలబడుకొని పోవాల్సి వస్తుంది. ఒకసారి నేను తిరుపతిలో ముదిగుబ్బకు ట్రైన్ ఎక్కాను. నేను 10:30కి నైట్ ఉంటుంది. ట్రైన్ ఎక్కితే తిరుపతి నుండి ముదిగుబ్బ వరకు స్టాండింగ్లో వచ్చినానండి. ముదిగుబ్బ వరకు, ఎందుకంటే రిజర్వేషన్ చేసినాం, రిజర్వేషన్ కాలా దొరకలేదు. సరే వెళ్ళినాం. వెళితే ఎందుకంటే సిటిఎంలో ఏదో జాతర జరుగుతూ ఉంది, వాయల్పాడులో ఏదో జాతర జరుగుతుంది, ఇంకా ఈ పక్క కూడా ఏదో జాతరలు జరుగుతున్నాయి. ఎక్కడ కానీ కూర్చుండేదానికి కానీ కనీసం బాగా నిలబడుకోవాలనుకునే దానికి కానీ జాగా లేకుండా ఫుల్ రష్. ఏం చేయాలి? రిజర్వేషన్ లేదు. రిజర్వేషన్ లేకపోయినా ఇంకా ఆ టైంలో ఇంకా బస్సు ఎక్కినా కూడా బస్సులో కూడా ఇంకా అలాగే రావాల్సి వస్తుంది. దానికంటే ఇదే మేలు, ఎందుకంటే బస్సులో అట్లా ఇట్లా ఊగుతూ తూగుతూ వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు పడుతూ పోవాల్సి వస్తుంది. ఈ ట్రైన్లో అయితే వాడు స్మూత్గానే పోతాడు. కాబట్టి బస్సు కంటే ట్రైనే బెస్ట్ అని ట్రైన్ ఎక్కి ఖాళీ అవుతుందేమో, ఎక్కడన్నా ఒక జాగాలోనో సీటు దొరకపోదా అని అనుకొని ఎక్కినాను. కానీ ముదిగుబ్బ వరకు స్టాండింగ్లోనే వచ్చిన. ఎక్కింది 10:30, పొద్దున్నే దిగేది 4, 4:30 ఎంతో అవుతుంది అక్కడ. అంతవరకు నిలబడుకొని వచ్చినాం. ఇంకా నిలబడుకొని ఉంటే ఇంక నిద్ర ఏడ ఉంటుంది చెప్పండి? కనీసం తూగనే వస్తుందా? తూగొచ్చేదానికి ముందర మనుషులే, వెనకాల మనుషులే, ఈ పక్క మనిషే, ఆ పక్క మనిషి, అంత మనుషులే. అట్లా ఉంటుంది పరిస్థితి. అంటే ఏమి, ప్రారంధంలో అలా ఉంది. ప్రారంధంలో అలా ఉన్నప్పుడు దాన్ని తప్పించడానికి ఎట్లా వీలవుతుంది? పోనీ దాన్ని అధిగమించి వేరే దానికి పోదామని అనుకుంటే ఇంకా వేరే దాంట్లో పోయేదానికి ఏముంది? బస్సులో నీకు ఇంకా ఇబ్బంది. కాబట్టి దానికంటే ఇదే మేలు అని అనుకొని వెళ్ళడమే. అలా అలా దాన్ని ఫేస్ చేస్తూ దానికి లోబడకుండా అంటే ఇంద్రియములను అరే ఏంద్ర ఇది ఎట్లుందే, అదేమో ఎట్లుందే అని అక్కడ లోబడకుండా ఇట్లాగే వెళ్ళడం. లేదు ఈరోజు వద్దులేబ్బా అని నిలిచిపోయి మరుసటి రోజు వెళ్ళడం. లేదు నేను ఇంకొకటి కారు ఏదో ఒకటి క్యాబ్ బుక్ చేసుకుని క్యాబ్లో వెళ్తాను అనుకుని వెళ్ళడం. అది అంతా ఎవరి చాయిస్.
ఎవడి ప్రయాణం చేస్తున్నాడో వాడి చాయిస్. అలాగే ఈ జన్మ వచ్చింది, ఈ జన్మలో నేను ఇట్లా ప్రయత్నం చేసి పోతాను, రేపు జన్మ ఉంటుందో లేదో నాకు తెలదు, రేపు పొద్దున్నే పోతామని అనుకున్నాం కదా ఇక్కడ. అట్లాగే రేపు జన్మ ఉంటుందో ఉండదో నాకేం తెలుసు, కాబట్టి ఇప్పుడే నేను ప్రయత్నం చేసి తెలుసుకుంటాను అనుకునేవాడు ఒకడు, దానికి చైతన్యం వెనకాల సపోర్టే. లేదు నేను ఇప్పుడే పోతాను, ఎట్లాంటి కష్టాలన్నా ఉండనే గాక, నా ప్రారంభంలో ఎన్నో సంస్కారాలు ఉంటాయి, అవన్నన్నా ఉండనే గాక, అవి నాకు తెలుసు, అవి వస్తాయి కష్టాలు, ఈ బుద్ధి అయిపోయినా రేపైనా వచ్చేటివి, రేపు జన్మకైనా వచ్చేటివి అవి. కాబట్టి ఏం చేస్తాను నేను వాటిని ఓర్చుకుని ముందుకు పోతాను అనుకొని నేను పోవడమే. లేదు పుణ్యలే, నేను ఏదో పుణ్యం చేసుకుంటాను, ఇక్కడ అనుభవిస్తాను, ఇక్కడ అనుభవించుకుంటూ జరగాల్సిన జరుగుతుంటాయి, నిదానంగా మోక్షం గురించి ఆలోచన చేస్తాంలే అనుకుంటే ఓకే, అది ఓకే. కాబట్టి ఈ మూడు విధాలుగా కూడా ఈశ్వరుడైనటువంటి ఈ మాయా విశిష్ట స్వరూపుడైనా సరే లేదా ఆత్మ చైతన్యమైనా సరే, ఇవి రెండు కూడా కేవలం ఇక్కడ వెనకాల ఉంటాయి సాక్షిభూతులుగా, అంతే. మొత్తం వీనిపైనే ఆధారపడి ఉంటుంది, మొత్తం వీడిపైనే. వాళ్ళంతా ఏం చేసేదేమి ఉండదు. ఈ ఈశ్వరుడు కానీ ఆత్మస్వరూపం కానీ కేవలం నిమిత్త మాత్రలుగా ఉంటారు. నువ్వు ఒకవేళ ఆత్మస్వరూపాన్ని తెలుసుకునేటువంటి మార్గంలో వెళ్తూ ఈ మాయా విశిష్ట స్వరూపుడైనటువంటి ఈశ్వరుని నువ్వు ఆశ్రయిస్తే నీవు నీ కర్మ సంస్కారాలు అనేటువంటివి ఉండగానే ఆ మాయా విశిష్ట స్వరూపుడైనటువంటి ఈశ్వరుని నువ్వు పట్టుకునే కారణం చేత ఆ మాయా విశిష్ట స్వరూపుడైనటువంటి ఈశ్వరుని యొక్క అనుభవం నీకు కలుగుతూ వస్తుంది. ఎందుకంటే మాయా విశిష్ట స్వరూపుడు ఈశ్వరుడు నీ హృదయంలోనే ఉన్నాడు కాబట్టి నీకేమవుతుంది, ఆ ఈశ్వరానుభూతి కలుగుతూ వస్తుంది. ఆ ఈశ్వరానుభూతి వలన ఇవన్నింటినీ నువ్వు